నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు Avinash Das గారు. ఇప్పుడు వారితో మాట్లాడి నవరాత్రి 6వ రోజు పూజా విధానాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, నవరాత్రుల్లో 6వ రోజు అమ్మవారి అవతారం ఏంటి? ఆ అమ్మవారిని ఏ రకంగా ఆరాధన చేస్తే బాగుంటుంది?
6వ రోజు అవతారం కాత్యాయని.
కాత్యాయని.
గ్రీన్ కలర్ వస్త్రం, నైవేద్యం హనీ, తేనె, ఫ్లవర్ బంతి పువ్వు.
తేనె, బంతి పూలతో దేవుళ్ళని పూజించరాదంటారు కదా?
లేదండి, మేరీగోల్డ్ అంటే బంతి పువ్వునే, కాత్యాయని బంతి పువ్వుతోనే పూజించ.
ఓకే.
అట్లా ఏం లేదండి, ఈ పువ్వుతో పూజించరాదు, ఈ నైవేద్యం పెట్టరాదు,
డెకరేషన్కి, అలంకరణకు యూజ్ చేయొచ్చు కానీ పూజకు పనికి రావా అలా ఏం లేదా?
అలా ఏం లేదండి. ప్రతి ఫ్లవర్లో ఒక ఎనర్జీ ఉంటుంది.
ఓకే.
అదేదో వేస్ట్ ఫ్లవర్ అన్నట్టుగా దేన్ని చూడకూడదు. ప్రతి పువ్వులో ఒక ఎనర్జీ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఆ ఫ్లవర్లో ఎంత ఎనర్జీ ఉంది నేను చెప్తాను. కాత్యాయని అనేది శుక్రుడికి సంబంధించిన శక్తి, లగ్జరీ లైఫ్.
ఓకే.
నిత్య జీవితంలో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కష్టపడలేను నేను, ఒక 3-4 గంటలు పనిచేస్తా అంతే. ఇప్పుడు మన చాలామంది ఉంటారు ఫ్రీలాన్సర్స్ అంటారు, 3-4 అవర్స్ కష్టపడతారు చాలు.
చాలు.
వాళ్ళకి కాత్యాయని అనుగ్రహం ఉన్నట్టే.
అనుగ్రహం ఉన్నట్ట?
అంటే ఎక్కువ కష్టపడరు, ఒక డైరెక్టర్ ఎక్కువ కష్టపడరు, మైండ్తో ఎక్కువ ఉంటుంది, ఒక లాజిక్, స్పీడు, తెలివితేటలు.
లాజిక్గా చేస్తారు, చేసే పని
ఒక డైరెక్టర్కి ఎట్లుంటుంది, ఆ షార్ట్ వస్తారు, టేక్ ఓకే వెళ్ళిపోతారు. అంటే ఎక్కువ వర్క్ చేయరు, కష్టపడకుండా సింపుల్గా డబ్బు సంపాదిస్తారు.
కష్టపడకుండా సింపుల్గా డబ్బు సంపాదిస్తారు,
విపరీతమైన తెలివితేటలు ఉంటాయి, నాలెడ్జ్ విపరీతం ఉంటుంది.
ఉంటాయి.
కొంతమంది యాంకర్లను చూస్తూ ఉంటాము, కొంతమంది డైరెక్టర్లను చూస్తూ ఉంటాము, కొంతమంది డాక్టర్లను చూస్తూ ఉంటాము. ఇలా అపోలోలో ఒక గంటనే ఉంటారు, 1 అవర్ వస్తారు, వెళ్ళిపోతారు. జీతం చూస్తే 25 లక్షలు, 20-50 లక్షలు ఉంటుంది. సో అది కాత్యాయని. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ కాత్యాయని వ్రతం, మంగళ వ్రతం, మాంగళ్య వ్రతం, రకరకాల పేర్లు. పెళ్ళి కాని వాళ్ళు
కన్యలు.
కన్యలు చేస్తారు. అంటే ఒక రకంగా కాత్యాయని అనేది ఒక జోన్లో ఈ తెలివితేటలు ఒక సైడ్ అయితే, రెండో సైడ్ పెళ్ళి కాని వాళ్ళు కన్యలందరికీ కాత్యాయని వ్రతం చేయాలి అంటారు.
ఓకే.
ప్లస్ కుజదోషం ఉన్న వాళ్ళు కాత్యాయని వ్రతం చేస్తారు.
ఓకే.
కాత్యాయని గాడెస్ పవర్స్ అనేవి అన్లిమిటెడ్. మనం చాలా షాప్స్కి కూడా చూస్తుంటాం కాత్యాయని అని ఉంటుంది.
అవును.
అంటే ఇప్పుడు నవదుర్గాలో కాత్యాయని అనే పేరే బాగా ఫేమస్. ఎందుకంటే అంత రిజల్ట్ ఓరియంటెడ్, అంత రిజల్ట్స్ ఇస్తుంది కాబట్టి అమ్మవారు అంతమంది ఆ అమ్మవారిని నమ్మి షాప్స్కి కూడా పేరు పెట్టేశారు. కొంతమంది అయితే ఇక్కడ రాసుకుంటారు ఇట్లా టాటూ కింద. ఇప్పుడు మీరు ఓం అని రాసుకున్నట్టున్నారు కదా, అంటే కొంతమంది ఇట్లా కాత్యాయని అని రాసుకుంటారు.
అవును.
ఇప్పుడు మీరు శివభక్తులు, ఫర్ ఎగ్జాంపుల్ శివభక్తులు అలా చూస్తే తెలిసిపోతుంది.
అంతే, నేను శివభక్తురాలు.
సో అట్లా కొంతమంది కాత్యాయనిని బాగా నమ్ముతారు. సో ఎస్పెషల్లీ కుజదోషం ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే పెళ్ళి అవ్వదు. ఏం చేయాలి ఇప్పుడు అన్నప్పుడు ఇంకా పెళ్ళి లేదండి, అప్పుడు ఏంటి పరిస్థితి? కాత్యాయని వ్రతం.
ఓకే.
ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దేవుడు ఏం చేస్తాడంటే కొంతమందికి ఈ సమయంలో పెళ్ళి బలం బాగా గట్టిగా ఉంటుంది, ఆ సమయంలో పెళ్ళి జరుగుతుంది. ఈ కుజదోషం ఉన్న వాళ్ళకి పెళ్ళి అవ్వదు.
ఓకే.
ఎంతోమంది అబ్బాయిలు వస్తారు, చూస్తారు, అమ్మాయి నచ్చదు, ఏదన్నా ఆ అమ్మాయి అదృష్టం. అలాంటి వాళ్ళు ఆ కుజదోషం తగ్గించడానికి కాత్యాయని వ్రతం చేయాలి.
ఓకే.
చాలా ఇంపార్టెంట్ యాక్చువల్గా ఇది కాత్యాయని వ్రతం అనేది. ప్లస్ టెక్స్టైల్స్, ఈ బట్టలు అమ్మే వాళ్ళు, బట్టల వ్యాపారం, చూడిదారు, జీన్స్ ప్యాంటు, వాళ్ళకి ఎక్కువ కాత్యాయని అని పేరు పెడతారు.
బట్టల వ్యాపారం.
ఎందుకంటే బట్టల్ని కంట్రోల్ చేసేది కాత్యాయని,
కంట్రోల్ అంటే
ఆ అధిపతి ఈ ఫ్యాషన్ ఇండస్ట్రీకి.
ఓకే. ఓకే.
ఇదంతా శుక్రుడు మాయ, ఇదంతా అందం కదా, దానికి కాత్యాయని అమ్మవారు.
ఆహాహా.
తర్వాత ఒక అమ్మాయి అందంగా ఉందంటే ఎంతో కొద్దిగా కాత్యాయని అమ్మవారి దయ ఉన్నట్టే. అది ఒక్కొక్క రకంగా మేనిఫెస్ట్ అవుతుంది. ఒక అమ్మాయికి అందం వస్తుంది, ఒక మనిషిని మంచి డైరెక్టర్ చేస్తుంది, ఒక మనిషికి బాగా నాలెడ్జ్ ఇస్తుంది, అంటే బాగా అందం ఇస్తుంది.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరున్నారు, మీకు బాగా అందం ఇచ్చారు. రామ్ గోపాల్ వర్మ ఉన్నారు, అతనికి బాగా డైరెక్షన్ టాలెంట్ ఇచ్చారు. ఇంకో అతనికి బాగా ఇప్పుడు ఒక న్యూస్ యాంకర్ ఉన్నారు, ప్రపంచంలో ప్రతి దేశంలో ఏం జరుగుతుందో తెలుసు అతనికి, అట్లా నాలెడ్జ్ అంటే విపరీతంగా ఏదైనా విపరీతంగా ఇస్తుంది అమ్మవారు.
నాలెడ్జ్.
మామూలుగా ఇవ్వరు ఇట్లా 10 రూపాయలు 20 రూపాయలు కాదు, లక్ష కోట్లు అట్లా, అంత ఎనర్జీ.
ఓకే.
దానివల్ల వాడు సస్టైన్ అవుతాడు. ఇప్పుడు ఒక యాంకర్కి అందం అనేది చాలా ఇంపార్టెంట్, ఒక యాక్ట్రెస్కి అందం అనేది చాలా ఇంపార్టెంట్, ఒక డాన్సర్కి కూడా అందం అనేది చాలా ఇంపార్టెంట్. అందాన్ని మార్చగలమా అండి? మార్చలేము. అదే అమ్మవారు ఇస్తుంది. తెలివితేటలు కూడా ఒక్కసారి చదివేస్తే ఎక్కేస్తుంది. 10 సార్లు చదువుతారు కొంతమంది, వాళ్ళకి ఎక్కదు.
ఎక్కదు.
ఆ ఫోకస్ ఆ కాత్యాయని అమ్మవారు ఇస్తారు.
ఓకే.
వ్యాపారం చేస్తారు, బట్టల వ్యాపారం బాగా కలిసి వస్తుంది కాత్యాయని అమ్మవారిని పూజిస్తే. అదొక అట్రాక్షన్, అదొక పవర్.
ఓకే.
నవదుర్గాలో బాగా డబ్బు, పేరు, పదవి, అందం, శక్తి, బలం, అదొక ఎలా చెప్పాలి, ఒక పవర్ అండి. అది అన్లీష్ the power అంటారు కదా, విపరీతమైన పవర్ వస్తుంది. ఈ రాహుకాలం అనేది ఇప్పుడు కలియుగంలో బాగా కాత్యాయని అమ్మవారు బాగా I mean to say బాగా రిజల్ట్స్ ఓరియంటెడ్ అమ్మవారు అనమాట.
Okay.
Immediate results, instant results. కొన్నిసార్లు ఏమవుతుందంటే గురువుని, గురుగ్రహాన్ని దైవ గురువు అంటారు. ఇప్పుడు మీ గురువు పాడైపోతే ఏం చేస్తారు? మనిషి జాతకంలో నవగ్రహాల్లో గురువు పాడైతే వాడిని కాపాడేది శుక్రుడు.
ఓకే.
మొత్తానికి ఫెయిల్ అయిపోయింది గురుడు, అప్పుడు శుక్రుడే కాపాడగలడు. గురువు అంటే పాజిటివ్గా మాట్లాడేవాడు, వాడు ఎట్లయినా సక్సెస్ అవుతాడు. కానీ కొంతమంది చూస్తుంటే విపరీతమైన నెగిటివ్ ఉంటారు, కానీ సక్సెస్ ఉంటుంది.
ఓకే.
అలాంటి వాళ్ళని శుక్రుడు కాపాడతాడు. ఈ కాత్యాయని అమ్మవారు అంటే ఎంత నెగిటివ్ ఉన్నా విపరీతమైన ఏదో ఒక అందము, టాలెంట్ ఇచ్చేసి సస్టైన్ చేస్తారు.
ఓకే.
ఇప్పుడు దానివల్ల అడ్వాంటేజ్ ఉంది, వాడికి విపరీతమైన తెలివితేటలు ఉంటే మన ప్రపంచాన్ని వాళ్ళు బాగా గైడ్ చేసి ముందుకు తీసుకెళ్తారు.
తీసుకెళ్తారు.
అది కూడా ఒక పాజిటివ్. వాడి పని వల్ల అభివృద్ధి చెందుతుంది, వాడి మాట వల్ల డ్యామేజ్ అవుతుంది, కానీ వాడు చేసే పని వల్ల అభివృద్ధి నాలుగు వైపులు.
అవును.
సో శుక్రుడు కాపాడతాడు అనమాట. ఎవరు గురువు ఫెయిల్ అవుతాడు, శుక్రుడు కాపాడతాడు. When Jupiter fails, when Guru fails, శుక్రుడు ప్రొటెక్ట్స్.
ఓకే.
సో అది కాత్యాయని. ఇంకా అందమై ఒక అమ్మాయి అందంగా ఉందంటే కాత్యాయని. అది ఎంత అందమైన అమ్మాయి, కాత్యాయని దయ ఉండాలి.
ఓకే.
సో కాత్యాయని అమ్మవారిని ప్రతి ఒక్కరు పూజించాలి. కాత్యాయని అమ్మవారు అండర్లయింగ్ ఎనర్జీ ఏంటంటే ప్రేమ. ప్రేమిస్తే ఏదైనా ఇస్తారు కాత్యాయని అమ్మవారు. ప్రేమించాలి. మనిషిని ప్రేమించవచ్చు, ఒక వస్తువుని ప్రేమించవచ్చు, ఒక పుస్తకాన్ని ప్రేమించవచ్చు, ఒక కెమెరాని ప్రేమించవచ్చు, ఒక స్క్రిప్ట్ని ప్రేమించవచ్చు. దేన్నో ఒక దాన్ని విపరీతంగా ప్రేమిస్తే ఆ పవర్ అనేది, కాత్యాయని అమ్మవారి పవర్ వచ్చి మనిషి అభివృద్ధి చెందుతాడు.
ఓకే.
సో ఎస్పెషల్గా ఒక వన్ లైన్లో చెప్పాలంటే డబ్బు, అందం, పవర్ ఇవన్నీ కావాలంటే కాత్యాయని అమ్మవారు. ఈ రోజుల్లో ప్రజలకి ఇవే కావాలి.
కావాలి. <chuckles> మరి ఏం చేయాలి ఆ రోజు అమ్మవారికి పూజ ఏ రకంగా?
ఏం లేదు, ఫ్రాంక్గా చేస్తానంటే పొద్దున తలస్నానం చేయండి, మళ్ళీ సాయంత్రం ఒకసారి స్నానం చేయండి. ప్లస్ పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఒక కనెక్షన్ అమ్మవారితో, ఒక డివైన్ కనెక్షన్. మంత్రం మీరు ఓకే, కానీ ఒక డివైన్ కనెక్షన్. నేను ఊపిరి పీలుస్తున్నా అమ్మవారి కోసం, నేను మాట్లాడుతున్నా, నన్ను అమ్మవారు మాట్లాడిస్తున్నారు, నేను చూడగలుగుతున్నా, అమ్మవారి నాకు ఆ దృష్టి ఇచ్చారు. నిజంగా అండి, మనం మాట్లాడుతున్నామంటే ఆ మూలాధార చక్రం నుంచి సహస్ర చక్రం వరకు అన్నీ పనిచేస్తేనే ఈ వాయిస్ అనేది వస్తుంది. ఒక అమ్మవారి దయ లేకపోతే it's not possible అండి.
అవును.
కళ్ళు పోతే మళ్ళీ కళ్ళు రాదు, వాయిస్ పోతే మళ్ళీ వాయిస్ రాదు. ప్రపంచంలో గ్రేటెస్ట్ ఇన్వెన్షన్ ఇప్పుడు దాకా మనిషి, అది ఇప్పుడు దాకా ఎవ్వరు సృష్టించలేకపోయాడు. ఏ డాక్టర్, ఇంజనీర్, సైంటిస్ట్ ఎవ్వరు సృష్టించలేరు. కెమెరాలు, ఫోన్లు, అన్నీ, కార్లు, ఫ్లైట్లు అన్నీ సృష్టించాడు కాబట్టి మనిషిని సృష్టించగలిగారా?
చెప్పండి? ఒక గోరు పోతే కూడా ఇంకో గోరు పెట్టలేరు వాళ్ళు. ఒక గోరు పోతే ఇంకో గోరు వస్తుందా అంటే న్యాచురల్గా వస్తుంది, వాళ్ళు ఇచ్చే మందులతో రాదు.
అవును, కరెక్టే.
అంటే సృష్టి అంత it is the అత్యద్భుతమైన ఇన్వెన్షన్ అది.
సృష్టి.
అసలు దాన్ని మించింది ఏది లేదు. 576 మెగాపిక్సెల్ మన కంటి పవర్ 576 అంత ఉంది మన దృష్టి.
కంటి.
మన వాళ్ళేమో ఫోన్లో చూస్తూ ఉంటారు ఇట్లా, దీంట్లో ఏం కనిపిస్తుంది? ఇది ఎంత ఉంటుంది? 20-30 మెగాపిక్సెల్ ఉంటుంది. ఇది 576 మెగాపిక్సెల్.
ఓకే,
మామూలు విషయమా అండి?
కాదు.
576 మెగాపిక్సెల్. మళ్ళీ ముక్కు, ఆ స్మెల్, అంటే ఈ పంచేంద్రియాలు ఏవైతే ఉన్నాయో అదంతా అమ్మవారు నడిపిస్తున్నారు యాక్చువల్గా.
అనుగ్రహం.
It's not a joke అండి.
అవును అవును.
సో ఇదంతా ఒక మాయ. సో దీనికి మనం రుణపడి ఉండాలి, గ్రాటిట్యూడ్. ఈ గ్రాటిట్యూడ్ అనేది ఉంటే చాలు. ఇంకోటి, కాత్యాయని అమ్మవారి గురించి చెప్పాలంటే ఆడవాళ్ళ గురించి మనం ఎలా మాట్లాడతామో కాత్యాయని అమ్మవారు అంత ఆశీర్వాదం ఇస్తారు. ఆడవాళ్ళ గురించి నెగిటివ్ మాట్లాడితే ఆ పవర్ డ్రాప్ అయిపోతుంది.
ఓకే.
ఆడవాళ్ళ గురించి ఎప్పుడు పాజిటివ్ మాట్లాడాలి. కొంతమంది జోకులు వేస్తారు, పవర్ మొత్తం డౌన్ అయిపోతుంది అండి. ఆడవాళ్ళ గురించి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. కాత్యాయని అమ్మవారు అంటే ఆడవాళ్ళు, ఆ శక్తి, ఆడవాళ్ళకు ఉన్న శక్తి ఆదిశక్తి, పరాశక్తి.
ఓకే.
సో ఆ రోజు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ప్లస్ ఆ నిష్ట ఉండాలి పొద్దు నుంచి సాయంత్రం దాకా చాలు.
ఈ పూజ మగవారు కూడా చేయొచ్చా? కాత్యాయని అమ్మవారు?
మగవారు కూడా చేయొచ్చు, కానీ 99% ఆడవాళ్ళే చేస్తారు. మగవాళ్ళు కూడా చేయొచ్చు.
ఓకే.
చేస్తే శుక్రబలం అనేది పెరుగుతుంది, దాంతో వెల్త్ అండ్ లగ్జరీ అనేది వస్తుంది. ఒక లైన్లో చెప్పాలంటే ఈరోజు కావాల్సినది అంత మనిషికి అమ్మవారు ఇస్తుంది. డబ్బు, పేరు, అందం ఏదైనా. సో ప్రతి ఒక్కరు కాత్యాయని అమ్మవారు 6వ రోజు పూజించాలి అని కోరుకుంటున్నాను.
Thank you అండి. Thank you very much.
Thank you.